బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేసిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళని ఒక్కొక్కరిగా విచారిస్తున్నారు పోలీసులు. ఈ రోజు ఎవరు విచారణకి హాజరవుతున్నారంటే Breaking News చూస్తున్నాం. పంజాగుట్ట పిఎస్ లో విచారణకి యాంకర్ శ్యామల హాజరయ్యారు. న్యాయవాదితో కలిసి విచారణకు వచ్చారు శ్యామల. ఇప్పటికే బెట్టింగ్ యాప్స్ కేసులో తేజ, టేస్టీ తేజ, కానిస్టేబుల్ కిరణ్, విష్ణుప్రియ, రీతు చౌదరి హాజరయ్యారు. పరారీలో మరొక కొంతమంది ఉన్నారు. వాళ్ళకి మరొకసారి నోటీసులు ఇవ్వాలని భావిస్తున్నారు పోలీసులు. బయ్యా సన్నీ యాదవ్ ముందస్తు బెయిల్ పై కూడా ఇవాళ విచారణ జరగనున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే పలువురిని విచారించారు పోలీసులు. బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేశారు వీళ్ళు. ఇలా ప్రమోట్ చేయడం వల్ల అనేక మంది ఆ గేమ్స్ ఆడి అప్పుల పాలై కొంతమంది ప్రాణాలు కూడా తీసుకున్నారు. ఈ నేపథ్యంలో బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసిన వారిపై ఫుల్ ఫోకస్ పెట్టారు. వాళ్ళపై దృష్టి సారించారు పోలీసులు. ఒక్కొక్కరిని విచారిస్తున్నారు. ఈ రోజు నటి శ్యామల విచారణకు హాజరయ్యారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కి న్యాయవాదితో కలిసి వెళ్లిన దృశ్యాలు మనం చూస్తున్నాము. ప్రధానంగా నిర్వాహకులు మిమ్మల్ని ఏ విధంగా అప్రోచ్ అవుతున్నారు, తర్వాత మీకు ఎంత నజరానా ఇస్తున్నారు, ఎంత అమౌంట్ ఇస్తున్నారు, తర్వాత అకౌంట్ ట్రాన్సాక్షన్స్ ఏంటి, వీటన్నిటినీ కూడా కీన్ గా అబ్జర్వ్ చేస్తూ విచారిస్తున్నారు పోలీసులు. సో నటి శ్యామల ఈ రోజు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కి వెళ్లిన దృశ్యాలు చూస్తున్నాము. మరి ఇంకా ఎలాంటి క్వశ్చన్స్ అడగబోతున్నారు, ఎన్ని గంటల పాటు సాగనుంది విచారణ, దీనికి సంబంధించిన వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, గంటల పాటు విచారిస్తున్నారు, ప్రధానంగా ఏ అంశాలపై ఫోకస్ పెడుతున్నారు, అలానే పరారీలో ఉన్న వాళ్ళ సంగతి ఏంటి? హర్ష సాయి, కొంతమంది దుబాయ్కి చెక్కేశారంటున్నారు, వాళ్ళందరినీ రప్పించే ప్రయత్నాలు ఎలా ఉన్నాయి?
అయితే ఇప్పటి వరకు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో ఐదుగురిని కూడా పోలీసులు విచారించారు. సో ఇవాళ ఉదయం యాంకర్ శ్యామల పోలీసుల విచారణకి అటెండ్ అయింది. అయితే కోర్టు చాలా క్లియర్ గా డైరెక్షన్ ఇచ్చింది, ఈమెకు నోటీస్ ఇచ్చి విచారించాలని పోలీసులను ఆదేశించడంతో శ్యామలకి బిఎన్ఎస్ఎస్ త్రీ థర్టీ ఫైవ్ కింద పోలీసులు నోటీసులు జారీ చేశారు. సో ఆ నోటీసులు అందుకున్నటువంటి శ్యామల ఇవాళ ఉదయం తన అడ్వకేట్ తో కలిసి విచారణకు అటెండ్ అయింది. సో ప్రజెంట్ పంజాగుట్ట పిఎస్ లోపల మనం ఉన్నాము. శ్యామలకి సంబంధించినటువంటి విచారణ కొనసాగుతుంది, ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో ఆమెను ప్రధానంగా ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ అనేటువంటి ఒక బెట్టింగ్ యాప్ కి సంబంధించి ఆమె ప్రమోషన్ చేసింది. గతంలో ఆ వీడియోలను సైతం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సో ఆ వీడియోని సెంట్రిక్ గా చేసుకొని పోలీసులు విచారణ చేయబోతున్నారు. ఎన్ని మంత్స్ నుండి ఈ యాప్ కి ప్రమోషన్ చేస్తున్నారు, ఒక్కొక్క వీడియోకి ఎంత అమౌంట్ చెల్లిస్తారటువంటి వివరాలతో పాటు ఇంతకు ముందు అంటే కేవలం ఈ ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ యాప్కే కాకుండా ఇంకా ఇతర యాప్లకు సంబంధించి మన ప్రమోషన్స్ చేసినటువంటి కోణంలో కూడా ఆమెని ప్రజెంట్ పంజాగుట్ట పోలీసులు విచారిస్తున్నారు. అయితే న్యాయవాదితో కలిసి ఆమె అటెండ్ అయింది కాబట్టి ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఆమె అరెస్ట్ ఉండదు. ఎందుకంటే కోర్టు కూడా చాలా క్లియర్ గా చెప్పింది, నోటీస్ ఇచ్చి ఆమెను విచారించమని చెప్పింది. దీంతో పాటు సుప్రీంకోర్టు గతంలో అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ లో ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో ఆ గైడ్ లైన్స్ ని ఫాలో కమ్మని చెప్పింది కాబట్టి ఇప్పుడు శ్యామలాకి సంబంధించిన వ్యవహారంలో అరెస్ట్ ఉండదు అనేటువంటి విషయం చాలా క్లారిటీకి వచ్చింది. సో రిమైనింగ్ ఎవరైతే నోటీసులు అందుకొని ఇంకా పోలీసుల విచారణకు అటెండ్ కాకుండా ఉన్నారో సో వాళ్ళపైన పోలీసులు సీరియస్ గా వ్యవహరించబోతున్నారు. వాళ్ళకి సెకండ్ టైం నోటీస్ ఇచ్చేందుకు కూడా పోలీసులు రంగం సిద్ధం చేశారు. అటు బయ్యా సన్నీ యాదవ్ కావచ్చు, ఇమ్రాన్ కావచ్చు, హర్ష సాయి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇప్పటికే ఇండియా వదిలి దుబాయ్ పారిపోయినట్టు కొన్ని వార్తలు వస్తున్నప్పటికీ అందులో ఇంకా కన్ఫర్మేషన్ అయితే లేదు. సో ప్రెసెంట్ బయ్యా సన్నీ యాదవ్ అనేటువంటి ఒక accused పైన ఆల్రెడీ పోలీసులు లుకౌట్ నోటీసులు సైతం జారీ చేశారు.
Yeah
ఆయన బయట ఉంటూనే హైకోర్టులలో వీళ్ళు పిటిషన్లు వేసుకుంటున్నారు కాబట్టి వీరికి సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్స్ లో ఎంతవరకు వీళ్ళకి రిలీఫ్ వస్తుందో చూడాల్సినటువంటి అవసరం ఉంది.
right Praneetha, thank you for joining.